Hi friends, welcome to Bharath aseel farm. నేనైతే ఈరోజు పీలేరులో జరిగే కోళ్ళ సంతకు వచ్చినాను ఫ్రెండ్స్. ఈ సంత అనేది ప్రతి ఆదివారము ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు జరుగుతుంది ఫ్రెండ్స్. నేనైతే 2 వీక్స్ అయితే వీడియోస్ అయితే పెట్టలేదు, కొంచెం బిజీగా ఉన్నాను, ఏమనుకోకండి. మన ఛానల్ని ఫస్ట్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే పీలేరు బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ ఆపోజిట్లో సంత అనేది జరుగుతుంది. మన ఇంకొక ఛానల్ నేమ్ అయితే భరత్ నాటుకోలి. ఆ ఛానల్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి నెమలి పుంజు కూడా మన సురేష్ అన్నది. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 2,500 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొనాలనుకుంటే మన సురేష్ అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకినెమలి పుంజు వచ్చేసి మన మునికృష్ణ అన్నది. ఇదైతే హైట్ వచ్చేసి 25, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న, దీని రేట్ ఎంతనా? రేట్ ఎంతనా? అన్న అయితే దీని రేట్ వచ్చేసి 5,500 చెప్పడం జరిగింది. ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన మునికృష్ణ అన్న నెంబర్ అయితే పెడతాను. మీరు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయొద్దండి. అన్న ఊరైతే పీలేరు ఉండాది. ఈ సేతువ పుంజు అయితే హైట్ అయితే 24, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 3,300 చెప్పడం జరిగింది. ఫైనల్ రేట్ అయితే 3,000కి ఇస్తారంట. అన్న ఊరైతే పీలేరు అంట. పీలేరు నూతన కాలువ. అన్న, మీ పేరునా?
గనీఫ్.
అన్న పేరు అయితే గణేష్ అంట. మీ సెల్ నెంబర్ చెప్పండి.
70 95 21 28 45.
70 95 21 28 45. మీరు ఎవరైనా కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. కదా, మీరు చూస్తున్న ఈ డాగ పుంజు వచ్చేసి మన విజయ్ కుమార్ అన్నది. ఇది వచ్చేసి హైట్ అయితే 25, వెయిట్ ఎంత ఉంటుంది?
3.5 కేజీ.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉంటుందంట. అన్న, మీది ఏ ఊరునా?
మాది కనుపూరు.
అన్న ఊరైతే కొనపూర్ అంట. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పండి.
630 280 8652.
630 280 8652. దీని రేట్ ఎంతనా?
5,000.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 5,000 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి డాగ పుంజు వచ్చేసి ఇది కూడా మన గనీఫ్ అన్నది. ఇదైతే హైట్ వచ్చేసి 25, వెయిట్ వచ్చేసి 3 కేజీ ఉండదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
3000.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 3,000 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా కొని ఇంట్రెస్ట్ ఉంటే మన గనీఫ్ అన్నకైతే కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ రసంగి పుంజు కూడా మన గనీఫ్ అనేది. ఇదైతే హైట్ వచ్చేసి 25, వెయిట్ వచ్చేసి, వెయిట్ ఎంత ఉంటుంది? వెయిట్ వచ్చేసి 3 కేజీ అబవ్ ఉంటుందంట. అన్న, దీని రేట్ ఎంతనా? అన్న అయితే దీని రేట్ వచ్చేసి 4,000 చెప్పడం జరిగింది. ఈ పుంజు మీరు ఏమైనా కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే మన గనీఫ్ అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
ఈ పర్షియన్ డాగ పుంజు అయితే హైట్ వచ్చేసి 25, వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 9,000 చెప్పడం జరిగింది. అన్న పేరైతే సాంబ అంట. అన్న, మీ ఏ ఊరునా?
అరవీడు.
అన్న ఊరైతే అరవీడు అంట. మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
9704585198.
ఇంకొక నెంబర్ చెప్పన్నా.
6302119008.
ఓకే ఫ్రెండ్స్, అన్న దగ్గర ఇవే కోళ్ళు కాకుండా ఇంకా ఎక్కువ కోళ్ళు ఉన్నదంట. ఆ కోళ్ళు కూడా చూద్దాం రండి. మీరు చూస్తున్న ఈ ఎర్రగడ్డ కాకుండా మన సాంబార్ అనేది ఇది వచ్చేసి హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి ఎంత ఉన్నది?
3.5.
2.5?
3 3.
3.5 కేజీ ఉన్నదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
6.5.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 6.5 వేలు చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన సాంబార్ అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు. ఇది కూడా హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉంటుంది. అన్న అయితే దీని రేట్ ఎంత చెప్పినారు?
5.5.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 5.5 వేలు చెప్పినారు. ఈ పుంజు కొనే అన్న మన సాంబార్ అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు చూస్తున్న ఈ కాకి పెట్టమారు పుంజు కూడా మన విజయ్ కుమార్ అన్నది. ఇదైతే హైట్ వచ్చేసి 25, వెయిట్ ఎంత ఉంటుంది?
3.5.
వెయిట్ వచ్చేసి 3.5 ఉంటుందంట. అన్న, దీని రేట్ ఎంతనా?
6,000.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 6,000 చెప్పడం జరిగింది. మీరు ఏమైనా కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన విజయ్ కుమార్ అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయదండి, అన్న బిజీగా ఉంటాడు. మీరు చూస్తున్న ఈ గాజుకెక్కర పుంజు కూడా మన విజయ్ కుమార్ అనేది. ఇది కూడా సేమ్ హైట్ 25, వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉంటుంది. అన్న, దీని రేట్ ఎంత చెప్తున్నారా?
7,000 అది.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 7,000 చెప్పడం జరిగింది. మీరు ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన విజయ్ కుమార్ అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి పిల్లలు అయితే సేలం జాతికి సంబంధించిన పిల్లలంట. అన్న అయితే జత వచ్చేసి 1,300 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ వచ్చేసి 1,050 అంట జత. మీరు ఏమన్నా కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న, మీ పేరునా?
మధు.
అన్న పేరు మధు. ఏ ఊరున్నా మీది?
కలికిరి.
అన్న ఊరైతే కలికిరి. మీ సెల్ నెంబర్ చెప్పండి.
91 777 39 859.
91 777 39 89. మీరు ఎవరైనా కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన మధు అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పొదకోడి వచ్చేసి హైట్ వచ్చేసి 24, వెయిట్ అయితే 3 కేజీలు ఉన్నదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
2,500.
2,000. అన్న అయితే 2,500 చెప్పడం జరిగింది. అన్న, మీ పేరు?
బాబు.
అన్న పేరు అయితే బాబు. ఏ ఊరునా?
పీలేరు.
అన్న ఊరైతే పీలేరంట. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
7675.
7675.
80.
80.
2378.
2378. మీరు ఎవరైనా ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన బాబా అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్న ఈ చిలుక ముక్క పుంజు వచ్చేసి ఇవే మొత్తం మూడు ఉండదంట. ఇది ఒకటి, మళ్ళా ఈ రెండు చిలుక ముక్క పెట్టలు, ఈ మూడు వచ్చేసి బల్క్‌గా తీసుకుంటే అన్న అయితే ఒక్కొక్క పెట్టని 2,500గా చెప్పడం జరిగింది. అదే ఒక్కొక్కటిగా తీసుకుంటే అన్న అయితే 3,000గా చెప్పినారు. మీరు చూస్తున్న ఈ నెమలి పెట్టమారి పుంజు కూడా మన అన్నదే. అన్న, మీ పేరునా?
నా పేరు శరత్.
అన్న పేరు అయితే శరత్ అంట. అన్న, దీని రేట్ ఎంతనా?
ఇది 5,000.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 5,000 చెప్పడం జరిగింది. ఆ మూడు పెట్టలు మాత్రమే బల్క్ తీస్తే ఒక్కొక్కటి 2,500గా చెప్పినాడు, ఒక్కొక్కటిగా తీస్తే 3,000 చెప్పినాడు. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
939.
939.
1020.
1
1020.
1020.
451.
451. మీరు ఎవరైనా ఈ పుంజు, ఈ పెట్టలు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయదండి, అన్న ట్రాన్స్పోర్ట్ ఇస్తాడంట.
ట్రాన్స్పోర్ట్ ఇస్తాను.
మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు అయితే హైట్ వచ్చేసి 25, వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉన్నదంట. ఇది వచ్చేసి మన సుబ్బన్నది. అన్న, దీని రేట్ ఎంతనా? అన్న అయితే దీని రేట్ వచ్చేసి 4,500 చెప్పడం జరిగింది. అన్న, సెల్ నెంబర్ చెప్పన్నా. 950 55 72 709. ఓకే ఫ్రెండ్స్, పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన సుబ్బన్న అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్న ఈ కోడి నెమలి పుంజు కూడా మన సుబ్బన్నదే. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 1,700 చెప్పడం జరిగింది. మీరు ఏమన్నా కొనే ఇంట్రెస్ట్ ఉంటే సుబ్బన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పెట్ట పుంజులైతే మన తేజేంద్ర రెడ్డి అన్నదంట. అన్న చూస్తున్న కోళ్ళన్నీ మన తేజేంద్ర రెడ్డి అన్నదే. అన్న దగ్గర అయితే పుంజులైతే 2,000 నుంచి స్టార్ట్ అవుతుందంట. 2,000 నుంచి 2,500 వరకు ఉంటుందంట. అన్న దగ్గర పెట్టెలు అయితే 1,500 నుంచి 2,500 వరకు ఉంటుందంట. పుంజులు?
పుంజులు 2,000 నుంచి 2,500 దాకా ఉంటాయి.
పుంజులు కూడా 2,000 నుంచి 2,500 వరకు ఉంటుందంట. మీ సెల్ నెంబర్ చెప్పండి.
91.
91.
82.
82.
72.
72.
36.
36 34. మీరు ఎవరైనా కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన తేజేంద్ర రెడ్డి అని అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి పెట్టమారి పుంజు అయితే హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 3.5 కేజీ అంట. తాత అయితే దీని రేట్ వచ్చేసి 4,000 చెప్పడం జరిగింది. తాత అయితే ప్రతి వారం పీలేరు కోళ్ళ సంతకైతే కోళ్ళు తెస్తూ ఉంటాడు.
మీరు చూస్తున్న ఈ డాగ పుంజు అయితే మన సురేష్ అన్నది. ఇది కూడా సేమ్ హైట్ వచ్చేసి 24, వైట్ ఎంత ఉంటుంది?
4 కేజీలు ఉంది.
వైట్ వచ్చేసి 4 కేజీలు ఉంటుందంట. అన్న, దీని రేట్ అన్న?
3.5 వెయ్యి ఫైనల్.
ఫైనల్ రేట్ అయితే 3.5 వేలు చెప్తున్నాడు. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
9177.
9177.
77.
77.
2456.
2456. ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన సురేష్ అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న పెట్టమారు మైల పుంజు వచ్చేసి ఇది కూడా మన సురేష్ అన్నది. ఇది కూడా సేమ్ హైట్ వచ్చేసి 25, వైట్ ఎంత ఉంటుంది? వైట్ ఎంత ఉంటుంది?
4 కేజీలు.
వైట్ వచ్చేసి 4 కేజీలు ఉంటుందంట. అన్న, దీని రేట్ ఎంతనా?
4.5.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 4.5 వేలు చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన సురేష్ అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ తెల్ల కక్కర పుంజు వచ్చేసి మన వంశీ అన్నదంట.
వదిలేసిదా వెళ్ళిందిదా?
ఇది వచ్చేసి హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉన్నదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
3000.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 3000 చెప్పడం జరిగింది. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
630.
630.
329.
329.
4717.
4717. ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్న తెల్ల కాకి నెమలి వచ్చేసి హైట్ అయితే 25, వైట్ వచ్చేసి 3 కేజీలు ఉండదన్న.
నాలుగు నాలుగు.
వైట్ వచ్చేసి 4 కేజీలు ఉండదంట. ఈ పుంజు వయసు వచ్చేసి 10 నెలలు అంట. అన్న, మీ పేరు?
నాయుడు.
అన్న పేరు అయితే రాయుడు అంట. అన్న, దీని రేట్ ఎంతనా?
7000.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 7000 చెప్పడం జరిగింది. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పండి. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పండి.
93.
93.
98.
98.
60.
60.
80.
80.
29.
29. ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన రాయుడు అన్న అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు అయితే హైట్ వచ్చేసి 24, వైట్ అయితే 3 కేజీలు ఉండదంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 4000 చెప్పడం జరిగింది. అన్న, మీ పేరునా? అన్న, మీ పేరు? అన్న పేరు అయితే సయ్యద్ అంట. అన్న, మీ ఊరునా? అన్న ఊరైతే పీలేరు అంట. మీ సెల్ నెంబర్ చెప్పన్నా. 8179336393. ఇప్పుడు ఎవరైనా ఈ పుంజుకొని ఉంటే మన సయ్యద్ అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి 24, ఇది వచ్చేసి వైట్ వచ్చేసి 3.5 కేజీ ఉండదంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 3200 చెప్పడం జరిగింది. అన్న, మీ పేరునా? అన్న పేరు అయితే సీన్ అంట. మీది ఏ ఊరునా? అన్న ఊరైతే పీలేరు. అన్న, సెల్ నెంబర్ చెప్పన్నా.
98664
22775.
22775. మీరు ఎవరైనా ఈ పుంజు కొనాలంటే ఉంటే మన సీన్ అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ పెట్ట వచ్చేసి ఇది కూడా మన కృష్ణదే. తమ్ముడైతే దీని రేట్ వచ్చేసి 1500 చెప్పడం జరిగింది. ఇవే కాకుండా ఇంకొక పెట్ట కూడా ఉంటుంది, అది కూడా చూడండి. ఈ పెట్ట కూడా 1500 అంట. మీరు ఎవరైనా ఈ పెట్ట పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే కృష్ణ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకినెమలి పుంజు కూడా, ఇది కూడా మన కృష్ణదే. ఇది కూడా సేమ్ హైట్ వచ్చేసి 23, వెయిట్ అయితే 2.5 కేజీ అంట. తమ్ముడు అయితే దీని ఫైనల్ రేట్ వచ్చేసి 2700 చెప్పడం జరిగింది. ఈ పుంజు కొన ఇంట్రెస్ట్ ఉంటే కృష్ణ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పశ్చిమ కాకి నెమలి అయితే ఇది వచ్చేసి మన బాబన్నది. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
ట్రాన్స్పోర్ట్తో 5.5 చెప్తున్నా.
అన్న అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి 5,500 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన బాబా అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
7799.
7799.
185.
185.
377.
377. Okay friends. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు అయితే ఇది కూడా హైట్ వచ్చేసి 24, వెయిట్ అయితే 3 కేజీలు ఉండదు. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 2200 చెప్పడం జరిగింది.
ఈ రెడ్డప్ప.
అన్న పేరు అయితే రెడ్డప్ప అంట. అన్న, మీది ఎవరునా?
ఈ రాజునగర్ కాలనీ.
అన్నదైతే రాజం నగర్ కాలనీ అంట.
పీలేరు.
పీలేరు. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పండి అన్న.
వాడే జుట్టు కోళ్ళు ఉన్నాయి, జుట్టు.
అన్న, సెల్ నెంబర్ చెప్పండి అన్న.
96.
96.
42.
42.
73.
73.
76.
76.
18.
18. అన్న దగ్గర ఈ పుంజు కాకుండా ఇంకా రెండు పెట్టలు కూడా ఉండాది.
రెండు పుంజులు కూడా ఉన్నాయి.
అన్న దగ్గర ఇంకా రెండు పుంజులు కూడా ఉన్నది ఇంటి దగ్గర. ఈ రెండు పెట్టలు అయితే అన్న వచ్చేసి 2000గా చెప్పడం జరిగింది. ఒక పెట్ట వచ్చేసి 1000 రూపాయల లెక్కన చెప్పిండాడు. మీరు ఎవరన్నా ఈ పెట్ట పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే రెడ్డప్ప నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు అయితే ఇదైతే హైట్ వచ్చేసి 25, వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉన్నదంట. తమ్ముడు, నీ పేరేంటి?
వాజిద్.
వాజిద్.
వాజిద్, వాజిద్.
తమ్ముడు పేరు అయితే వాజిద్ అంట. మీది యా ఊరు?
కేశాపురం, చిన్నమండెం, చిన్నమండెం.
రాయచోటి అవతల. తమ్ముడు అయితే దీని రేట్ వచ్చేసి 5,000గా చెప్పడం జరిగింది. మీ సెల్ నెంబర్ చెప్పండి.
7816080834.
ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన వాజిద్ అయితే కాంటాక్ట్ అవ్వండి.
బంగారు, నల్ల బంగారు.
నా ఈ తెల్ల నెమలి అయితే హైట్ వచ్చేసి 23, వెయిట్ ఎంత ఉంటుంది? వెయిట్ వచ్చేసి 2.5 కేజీ ఉండదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
అన్న అయితే 2.5 వేలు చెప్పడం జరిగింది. అన్న మీ పేరు? అన్న పేరు అయితే శివ అంట. అన్న ఊరైతే పీలేరు. ఇదైతే ట్రాన్స్పోర్ట్ అయితే లేదంట. అన్న అయితే ఒట్లు పీలేరు సంతలో మాత్రమే తెచ్చి అమ్ముతాను అని చెప్తున్నాడు. మీరు ఏమన్నా కొన్ని అనిపిస్తుంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న 950 286 9993.
950 286 993.
మీరు చూస్తున్న ఈ కాకినాడ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి 24, వైట్ వచ్చేసి 4 కేజీలు ఉన్నదంట. అన్న దీని రేట్ ఎంత? రేట్ ఎంతనా? పుంజు రేట్ ఎంతనా? అన్న అయితే పుంజు రేట్ వచ్చేసి 4,000 చెప్పడం జరిగింది. అన్న మీ పేరు? అన్న పేరు అయితే రాము. ఏ ఊరునా? అన్న ఊరైతే తేనేపల్లి. మీ సెల్ నెంబర్ చెప్పన్నా. 934647656923. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు కొని ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న విడికాల డాగ పుంజు అయితే హైట్ వచ్చేసి 24, వైట్ వచ్చేసి 4 కేజీలు ఉన్నదంట. తమ్ముడు దీని ప్రైస్ ఎంత? ప్రైస్ ఎంత? ప్రైస్ తమ్ముడు అయితే దీని ప్రైస్ వచ్చేసి 4,000 చెప్తున్నాడు.
4000.
నీ పేరు?
Dilip.
తమ్ముడు పేరు అయితే దిలీప్. మీది యా ఊరు?
Tirupati.
తమ్ముడు ఊరు అయితే తిరుపతి. తమ్ముడు దగ్గర ఇవే కాకుండా ఇంటి దగ్గర ఫామ్ అయితే ఉండదంట. సేలం బ్రీడ్కి సంబంధించిన పుంజులు పెట్టెలు అన్నీ ఉండదంట. మీ సెల్ నెంబర్ చెప్పండి.
8919 19 7268 92.
8919 7268 92. ఎవరైనా ఈ పుంజు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే మన దిలీప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇవే కాకుండా ఇంటి దగ్గర కోళ్ళు అనేవి ఎక్కువ ఉండదంట. కాల్ చేసి డీటెయిల్ కనుక్కోండి ఫ్రెండ్స్. వారం అయితే పిల్లల కోళ్ళ సంతలో అయితే గిన్ని కోళ్ళు, టర్కీ కోళ్ళు, బొంత కోళ్ళు అన్నీ వచ్చినాయి. అన్న గిన్ని కోళ్ళు ఎంత నా రేటు జత?
350.
గిన్ని కోళ్ళు వచ్చేసి జత 350 అంట. టర్కీనా?
సరికి లేవు, ఖాళీ అయిపోయింది అది.
టర్కీ ఖాళీ అయిపోయిందా? బంత కోళ్ళునా?
అది గిరిరాజావి.
ఇదంతనా?
250 జత.
250యా? అన్న మీ సెల్ నెంబర్ చెప్పండి.
8838 99 84 02.
8838 99 84 02. అంటే పిల్లలు సంతకు వారం వారం వస్తారన్నా?
ఎప్పుడో వారం వస్తాం.
ఎప్పుడో ఒక వారం వస్తారా? ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు ఈ పిల్లలు ఎవరైనా కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు అయితే హైట్ వచ్చేసి 24, వైట్ ఎంత ఉండదు?
కాస్ట్ ఎక్కువ.
ఫాస్టా? వైట్ ఎంత ఉన్నది?
రేట్ 3 కిలో.
వైట్ వచ్చేసి 3 కేజీలు ఉండదంట. అన్న దీని రేట్ ఎంతనా?
4500.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 4,500 చెప్పడం జరిగింది. అన్న మీ పేరునా?
శివ.
అన్న పేరు అయితే శివ. మీ ఎవరునా?
తిరుపతి.
అన్న ఊరు అయితే తిరుపతి అంట. అన్న మీ సెల్ నెంబర్ చెప్పండి.
91 21 59 1211.
91 21 59 12 11.
11.
ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు ఎవరిన కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే మన శివ అన్న నెంబర్కి అయితే కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
నా ఈ కాకి నెమలి వచ్చేసి హైట్ వచ్చేసి 23, వైట్ ఎంత ఉండదు?
3 కేజీలు.
వైట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న దీని రేట్ ఎంతనా?
3 2.
అన్న అయితే 3200 చెప్పడం జరిగింది. అన్న మీ పేరు?
రవీంద్ర బాబు.
అన్న పేరు అయితే రవీంద్ర బాబు అంట. అన్న మీది ఎవరునా?
చదువు.
సదుము. అన్న మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
9000 55 2462 62.
9000 55 24 62. ఈ పుంజు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
వీడియో కావాలంటే తీసుకో పర్వాలేదు.
మీరు చూస్తున్న ఈ కోళ్ళు వచ్చేసి మన పసల ట్రాన్స్పోర్ట్ అన్నది. అన్న దగ్గర అయితే కటింగ్ కోళ్ళు, నాటుకోళ్ళు ఉన్నది. నాటుకోళ్ళు అయితే కేజీ వచ్చేసి 450, కటింగ్ కోళ్ళు అయితే కేజీ వచ్చేసి 400 చెప్పడం జరిగింది. అన్న అయితే ప్రతి వారం అయితే పీలేరు కోళ్ళ సంతకేసి కోళ్ళని తెస్తూ ఉంటాడు. అన్నదైతే ఇదే బండి. మీరు ఉన్న ఈ కటింగ్ కోళ్ళు అయినా సరే నాటుకోళ్ళు కావాలని అయితే అన్నను వచ్చి డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. వచ్చేసి కోళ్ళకు బ్యాగులు అలాగే దారాలు కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. చెప్పునా?
నా పేరు మిస్టర్ నాయుడు. మా దగ్గర బెడసకోళ్ళు ఉంటాయి, నాటుకోళ్ళు ఉంటాయి, పందెం పుంజులు ఉంటాయి, ఇలా మేపుకునే పెట్టలు ఉంటాయి, గుడ్ల పెట్టలు ఉంటాయి. మీకు ఏవి కావాలన్నా మేము సప్లై చేస్తాం కావాలంటే.
సరేనా? ఈ కోళ్ళు అన్నీ ఎంత రేటునా?
ఇవి మొత్తం వచ్చి 5 ఉన్నాయి, 5,000 పుల్ల 1000 రూపాయలు.
ఒక్కొక్కటి సరేనా?
పుంజులు పెట్టలు అన్నీ కామన్గా ఇస్తాం.
ఒక సెల్ నెంబర్ చెప్పన్నా.
Cell number 888 67 50 187.
888 67 50 187. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు కూడా మన రాయుడు అనేది ఇది కూడా సేమ్ హైట్ వచ్చేసి 24, వైట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 3000 చెప్పడం జరిగింది. మీరు ఎవరన్నా కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయదండి. మీరు చూస్తున్న కాకి మెట్ట పుంజు వచ్చేసి మన దిలీప్ది. ఇదైతే హైట్ వచ్చేసి 24, వైట్ వచ్చేసి 4 కేజీలు ఉండదంట. తమ్ముడైతే దీని ప్రైస్ వచ్చేసి 4500 చెప్పడం జరిగింది. మీకు ఎవరైనా ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన దిలీప్ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయొద్దండి. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు అయితే హైట్ వచ్చేసి 22, వైట్ అయితే 2 కేజీలు ఉండదంట.
2 కిలోలు.
అన్న దీని రేట్ ఎంతనా? రేట్ ఎంత?
2200.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 2200 చెప్పడం జరిగింది. అన్న మీ పేరునా?
నవీన్.
అన్న పేరు అయితే నవీన్. మీ ఊరునా?
Kottamvaripalli. Sadum Sadum Sadum.
కొట్టమారిపల్లి సదుము. అన్న మీ సెల్ నెంబర్ చెప్పండి.
8179 7656 44.
8179 7656 44. ఈ పుంజు ఇంట్రెస్ట్ ఉంటే మన నవీన్ అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇవే కాకుండా అన్న దగ్గర నాటుకోళ్ళు కూడా ఉండదు అన్న, నాటుకోళ్ళు కూడా ఉండదు.
3 కేజీలు పైన ఉండేవంట. తమ్ముడు అయితే రేట్ వచ్చేసి ఏం చెప్తున్నారు?
3000 bro.
తమ్ముడు అయితే రేట్ వచ్చేసి 3000 చెప్తున్నారు. మీ పేరు?
Karun.
Karun అంట. మీది ఏ ఊరు?
Nadimpalli bro. 9398626620.
పుంజి ఎవరైనా కొనాలనుకుంటే తమ్ముడు నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.